World Heart Day. It's a day. Good morning, everyone. On the whole, may I kindly invite S P sir to share a few words to kindly.
విచ్చేసినటువంటి కిమ్స్ యాజమాన్యానికి, అలాగే కిమ్స్ సిబ్బందికి, police శాఖకి, వచ్చేసినటువంటి ఏఆర్ సిబ్బంది, సివిల్ సిబ్బంది ప్రతి ఒక్కరికి కూడా నా తరఫున అభినందనలు. ముఖ్యంగా సెప్టెంబర్ ట్వంటీ నైన్టీన్ మనం హార్ట్ డేగా, వరల్డ్ హార్ట్ డేగా మనం సెలబ్రేట్ చేసుకుంటాం. ఇది హార్ట్ ఇంపార్టెన్స్ ఏంటనేది మీకు అందరికీ తెలిసిందే. రెగ్యులర్గా హార్ట్ is మంచి కండిషన్లో ఉంటేనే ఈరోజు మనం అంతా కూడా ఇక్కడ ఆ, ఎక్కడైనా ఏదైనా పని చేయగలుగుతాం, ఆ, ఆరోగ్యంగా ఉండగలుగుతాం, ఫ్యామిలీతో మంచి స్పెండ్ చేయగలుగుతాం. హార్ట్ డిసీజెస్ అనేటివి ఏ రోజు ఒక్క రోజులో వచ్చేటివి కాదు. దీన్ని ఫుడ్ హ్యాబిట్స్, అలాగే రెగ్యులర్ లైఫ్లో ఉన్నటువంటి డ్రింకింగ్ హ్యాబిట్స్ కానివ్వండి, లేదంటే హెల్త్ హ్యాబిట్స్లో వాకింగ్, జిమ్ ఇలాంటివన్నీ కూడా హెల్త్ ఇష్యూస్ అన్నీ కూడా ఈ యొక్క ఈ హార్ట్కి సంబంధించినటివి.
రే వాసు వెనక్కి
ఈరోజు కిమ్స్ హాస్పిటల్ వాళ్ళు కూడా ఈ యొక్క హార్ట్ వరల్డ్ హార్ట్ డే సందర్భంగా ఈ యొక్క అవేర్నెస్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు అలాగే మెడికల్ క్యాంప్ కూడా మా ఆ police సిబ్బంది కూడా ఏర్పాటు చేయడం జరిగింది. Really I'm congratulate them. They are providing a lot of immense support to the police families also. So I request all the people to utilize the medical camp. Once again, I wish you all the best. Take care regarding the heart, and uh, I request you to have a good food habits and save the heart. Thank you.
Nagendra Nagendra.
Okay.
నువ్వు రాకుండా వెనకరాని వెనకరాని అంటావు.
ఎక్కడున్నాడు కరెక్ట్గా?
అందులో భాగంగా ఈరోజు మనం అవగాహన కార్యక్రమాన్ని కిమ్స్ వారి ఆధ్వర్యంలో వాళ్ళ యొక్క సహకారంతో police శాఖ, కిమ్స్ రెండు కూడా ఈరోజు కండక్ట్ చేస్తున్నాం. గుండె జబ్బులు ఎందుకు వస్తాయి, అలాగే దాన్ని తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటివి, ఫుడ్ హ్యాబిట్స్ ఎలా చేంజ్ చేసుకోవాలి, అలాగే రిమైనింగ్ జీవితంలో ఎక్సర్సైజ్ ఇంపార్టెన్స్ ఏంటివి, గుండె యొక్క ఇంపార్టెన్స్ ఏంటి లైఫ్లో, దాని గురించి ఒక అవగాహన కార్యక్రమాన్ని ఈరోజు మనం చేపట్టడం జరిగింది. దాన్ని కిమ్స్ వాళ్ళు కూడా మనకు కోఆపరేట్ చేస్తున్నారు. ఈరోజు మెడికల్ క్యాంప్ కూడా ఇక్కడ ఈరోజు కిమ్స్ వారి ఆధ్వర్యంలో పోలీసు ఫ్యామిలీస్కి ఏర్పాటు చేయడం జరిగింది. గుండె జబ్బులకు సంబంధించి వేరే వేరే ఇంకా వాళ్ళ డిఫ డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ కూడా ఈరోజు వెహికల్ police ఫ్యామిలీస్కి మెడికల్ హెల్త్ క్యాంప్స్ కండక్ట్ చేస్తున్నాం. So thank you to all.
అందరికీ నమస్కారం. September twenty ninth World Day Heart Day సందర్భంగా ఈరోజు మనం police శాఖ వారి సహకారంతో త్రీ కే వాక్ అనేది స్టార్ట్ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ త్రీ కే వాక్ అనేది ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నడక అనేది మీ ఆరోగ్యానికి ఎంత ముఖ్యమో అనేది తెలియజేసే ఒక ఉద్దేశంతోనే మనం ఈ త్రీ కే వాక్ అనేది పెట్టడం జరిగింది. ఈ వాక్ అనేది ఎస్పీ గారి చేతుల మీదుగా స్టార్ట్ అయ్యి ఎస్పీ ఆఫీస్ నుంచి కన్నూరు రోడ్, కొత్త కూరగాయల మార్కెట్, రంగరాయ చెరువు, మంగమూరు రోడ్డు ద్వారా ఆ, police కళ్యాణ మండపం దగ్గర ముగుస్తుంది. సో దాని తర్వాత police శాఖ వారి అందరికీ కూడా హెల్త్ క్యాంప్ అనేది అరేంజ్ చేయడం జరిగింది. అందరూ కూడా ఈ యొక్క సద్వి అన్ని అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని అందరూ వారి ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకుంటారని ఆకాంక్షిస్తూ thank you.
Doctor Kapil Karthikeya Reddy, cardiologist. ఈరోజు వరల్డ్ హార్ట్ డే సందర్భంగా త్రీ కిలోమీటర్స్ వాకథాన్ అనేది కిమ్స్ మరియు police వారి ఆధ్వర్యంలో ఆర్గనైజ్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ దీని ద్వారా అవగాహన, మన గుండె ఆరోగ్యం చాలా బాగా ఎలా మెరుగ్గా చూసుకోగలం అనేది తెలుసుకుంటారని ఈ వాక్ ప్లాన్ చేశాము. ఎవ్రీడే ప్రతిరోజు ఒక ముప్పై నిమిషాలు మనం ఆ, నడిచామంటే గుండె చాలా ఆరోగ్యంగా ఉంటుంది. దాంతోపాటు మనం తీసుకునే డైట్, డైలీ స్మోకింగ్ స్టాప్ చేయడం కానీ, ఆల్కహాల్ తీసుకోకపోవడం కానీ, మంచి నిద్ర, ఇవన్నీ ప్రజలు తెలుసుకొని వాళ్ళ గుండెను ఆరోగ్యంగా ఉంచుకుంటారని మెసేజ్ కన్వే చేయడం కోసమే ఈ వాకథాన్ ప్లాన్ చేశాము. Thank you.